హాస్పిటల్లో చూపించుకొని సింగరాయకొండ మా ఇంటికి అయితే బయలుదేరామండి ఒంగోలు నుంచి. వచ్చే దారిలో ఇదిగో టోల్ ప్లాజా, టంగుటూరు దగ్గర టోల్ ప్లాజా. ఈ టోల్ ప్లాజా దాటుకొని ఇక్కడి నుంచి కరెక్ట్గా మా ఇంటికి 10 కిలోమీటర్లు అంత ఉంటుంది దూరం. మొత్తం బైపాస్ మీద 10 అట్ట 12 కిలోమీటర్ దాకా ఉంటుందిలే, 12 కిలోమీటర్ దూరం ఉంటుంది. ఇది సింగరాయకొండ టౌన్లోకి ఎంటర్ అయిపోయాం మనం. అన్ని కంపెనీలే ఉంటాయి. చాలా ఓపెన్ రోడ్డు, పెద్ద రోడ్డుగా ఉంటుంది, ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంటుంది ఇక్కడ సింగరాయకొండలో. ఎన్ని కంపెనీలు. ఇది మాలకొండారెడ్డి హాస్పిటల్, మా పిల్లలిద్దరు ఇక్కడ ఇదే హాస్పిటల్లో పుట్టారు టంగుటూరులో. కానీ ఇప్పుడు హాస్పిటల్ పేరు మార్చేశారు. డాక్టర్ గారు ఇప్పుడు లేరు, వారి కాలం చేసినట్టుంది, లేరు, కాలం చేశారు. ఈ హాస్పిటల్లోనే మా పిల్లలిద్దరు పుట్టింది టంగుటూరులో. చూశారు కదా, టంగుటూరు దాటాము. ఇంకా సింగరాయకొండ వైపు మా ప్రయాణం మొదలైంది. ఈ హైవే రోడ్డు మీద పెద్ద రోడ్డు కాబట్టి ఎంత స్పీడ్ అయినా పోవచ్చు బండి మీద. కానీ మాకు అప్పటికే ఆకలి అవుతుంది కాబట్టి కొంచెం బండి మీద ఫాస్ట్గానే వెళ్తున్నాను నేను. ఇది టంగుటూరు దాటిన తర్వాత సింగరాయకొండ ఎంట్రన్స్ అయిపోతున్నాం. ఎంట్రన్స్ గాలికి అవన్నీ పోయినాయి, సింగరాయకొండ బోర్డు అవన్నీ పోయినాయి. సింగరాయకొండ దగ్గర అన్ని కంపెనీలు ఎక్కువ ఉంటాయండి. ఒకప్పుడు లారీల ఫీల్డ్కి మంచి ప్రత్యేకత ఈ సింగరాయకొండ అనేది. అది రొయ్యలు ఇదేమంటారు ఎక్స్పోర్ట్ చేసే కంపెనీ, దాన్ని ఏమంటారు రొయ్యలు కంపెనీ అనమాట. రొయ్యల కంపెనీ అది దాటాము. ఈ సింగరాయకొండ మనం టౌన్లోకి వెళ్తాను అనమాట. సింగరాయకొండ టౌన్లో కూడా వెళ్ళొచ్చే. ఇదేంది మనం ఆగాగు, ఈ దారి మారిపోయింది ఏంది? ఆగా ఆగా చూడండి, అసలు ఇది ఎటుపోతుంది, ఇది ఎటు సింగరాయకొండ టౌన్ నేను మర్చిపోయా, దారే మారలేదు,
మళ్ళా మళ్ళా చేస్తుంది మళ్ళా.
దారి తప్పలేదు. సింగరాయకొండ టౌన్లోకి వచ్చా నాకే అర్థం కాదు. మా ఊరంతా నేను చూసిన ఎన్ని కంపెనీలు అండి.
అది హైవే రోడ్డు మాది.
టౌన్లో రోడ్లే, టౌన్లోకి వచ్చే రోడ్డు, సింగరాయకొండ టౌన్లోకి వచ్చే రోడ్డు, అన్ని కంపెనీలు చూసారా. సింగరాయకొండ అంటే ఇది శివరామకృష్ణారెడ్డి, శివరామరెడ్డి హాస్పిటల్. ఆ తర్వాత ఈ హాస్పిటల్ మంచి పేరు ఉందండి, పెద్ద హాస్పిటల్ సింగరాయకొండలోనే. ఇంతకుముందు నేను కూడా ఇంతకుముందు ఒకసారి రెండుసార్లు చూసుకున్నా. యూనియన్ బ్యాంక్ కొత్తగా పెట్టారు ఇక్కడ, అంతకుముందు వేరే సైట్ ఉంది, ఇక్కడ మార్చారు.
చూశారు కదండి, మా ఇంటికి వచ్చాము. ఈ ఒక్కరు కసువు చిమ్ముకొని పంచ శుభ్రం చేసుకొని ఒక పార్సల్ తెచ్చుకుని తింటే కమ్మగా తినేవాళ్ళని. మా ఆవిడ నా మాట వినకుండా ఆ హోటల్లో తిందామంది. మా అదృష్టం చూడండి, 200 ఇచ్చి ఏసీలో పోయి కూర్చున్నాం. మా ముందు మామూలుగానే ఉన్నాడు ఒక అతను, మేము అట్ట ముద్ద కలిపి నోట్లో పెట్టి బ్యాక్ అని కక్కాడు, ముందు తాగి ఉన్నాడు.
ఫుల్.
200 రూపాయలు డబ్బులు వేస్ట్, ఆకు మడిసేసి వచ్చేసి. అంటే మనకు ప్రాప్తం లేకపోతే ఈ పూట అసలు నాకు ఇష్టం లేదు ఈ పూట అని తింటాం ఏమి కోసం అని చెప్పి
ఆహా, నువ్వు ఒంగోలులో చపాతీ తిందామని ఆడ తింటే అంతటితో పోయి ఉండేది.
అని అన్నాము.
నువ్వు ఆడ కాదులే మన ఊర్లో తిందామన్నావు.
ఇక్కడికి వచ్చి ఇదంతా ఎవరు శుభ్రం చేయాలి అని అంటే అనుకుంటా, కానీ మా ఆవిడ చెప్పిన మాట వినలా.
ఇప్పుడు.
200 రూపాయలు వరకు డబ్బులుగా ఒక్క
ఇప్పుడు నాకు మాత్రం తెలిసిన ఆడవాళ్ళకు తాగి తిని కక్కుతారని చెప్పు.
చెప్పిన మాట ఎప్పుడైనా
నాకు తెలుసా తాగి తిని కక్కుతారని.
వింటే బాగుంటుంది.
అదేమంటే ఇంక నా మీద ఎగురుతున్నాడు, నువ్వు చెప్పిన మాటను చేయమని.
చూడు, మా ఇంటికాడంటేనే ఇక్కడంటేనే కుదరదు, నచ్చదు ఎందుకో మరి.
మునక్కాయలు ఎన్నో ఉన్నాయి చూడుపో, మునగ చెట్టు కాయలు. ఇటు చెప్పు. ఇంకా
మన సొంత ఇంటికాడ కూర్చొని ఒక పూట భోజనం చేస్తే
పోయినసారి ఏమో అన్ని కాయలు ఉన్నాయి, ఒక కాయ మిగిలింది.
అల్లా కాయ కూడా పోయమంటావా? ఒకటి అల్లదిగో అల్లది లేదు కాదు, పోయమంటావా?
ఏం చేసుకుని లేతకాయ అటు ఒక బయటకు ఉండేదా లేతకాయ.
పెట్టుకో, లేదు కాదు.
చూసారా, మా ఇంటికి వచ్చినందుకు ఒక్క మునక్కాయ దొరికింది.
ఆయన పక్క
చూద్దాం.
ఆడుంటుందా?
ఇక్కడ గేటు గేటు పెట్టుకున్నట్ట. పోయినసారి 4 కాయలు 5 కాయలు ఉన్నాయి. ఇంకా శుభ్రంగా కొమ్మలతో సహా ఎరగ తీసుకొని కోసుకొని పోయారు. ఏమైంది, పగిలిపోయిందా బలుపు? నువ్వు షాక్ కొడుతుంది, పట్టుకోవాకు. దాంతో నీకేం పని? ఇంక పగిలిపోయిన బలుపు ఇంక వేరేది పెట్టదేమో వదిలే.
తీసి పక్కన వేరే పెడదాం.
ఈ వర్షాకాలం ఉండదు కానీ బలుపు
అదే ఒక్క కాయ మురిగిపోయింది, దానికి ఇంకో కాయ, నా కాయ వస్తుందా?
లేవు అసలు ఈ చెట్టుకి. కర్రేపాకు భలే ఉందే. ఇదేమో బిల్లగన్నేరు చెట్టు. అమ్మాయి అప్పుడే విత్తనాలు వేసినాను వచ్చిందేమో చూడండి అంటున్నే. అదేం చెట్టు? బృంగరాజు.
అలా కాయ కోయమంటావా? అల్లదిగా పనికిరాదా?
బే ఎందుకు అది పనికి వచ్చే కాయ కాదులే, వదిలేసే. అది ఇది ఎవరొకరు కోసుకొని పోతారు కానీ ఎందుకు.
ఇది కాయ పప్పు
ఇంకా ఒక్కకాయ పప్పుచారులోకి.
ఈ చెట్టు మాత్రం ఎన్నిసార్లు పీకేసినా వస్తూనే ఉంది కదా.
ఇల్లు అయితే మొత్తం ముందు పక్క పంచ అంతా శుభ్రంగా చిమ్మేసి ఆ చెత్త అంతా బయటేసి ఆ ఖాళీ స్థలంలో వేసేసి ఇంక మేము ఇంటికి తాళం పెట్టి బయలుదేరామండి రిటర్ను. మేము దాదాపు ఒక 2-3 గంటల సేపు ఇంటి దగ్గర ఉందాం అనుకున్నాం ఈసారి. కానీ ఏం చేద్దాం, మనం చేసిన పని ఆ షాప్లో పెట్టి రావటం, వాళ్ళు అదేమైనా ఫోన్ చేయటం, అందువల్ల బయలుదేరాల్సి వచ్చింది. రిటర్న్ జర్నీ ఇది సింగరాయకొండ నుంచి వచ్చేటప్పుడు రిటర్న్ జర్నీ అండి ఇది. ఇక్కడ అన్ని మామిడి తోటలు బాగా ఎక్కువగా ఉంటాయి. పండ్ల తోటలు అయితే బాగా పండుతాయండి. సపోటా, మామిడి ఎక్కువ ఇక్కడ ఈ సింగరాయకొండ ప్రాంతంలో. దాటొచ్చాము. ఇది కాలేజీ, మల్లెలక్ష్మి ఇంజనీరింగ్ కాలేజీ అనుకుంటే ఇది. ఈ కాలేజీ కూడా దాటొచ్చాము. పక్కన మామిడి తోటలు. ఇది కందుకూరు రోడ్డు, ఇటు నుంచి ఒక హైవే రోడ్డు ఒకటి వేశారు. ఇది ఎక్కడికి ఎక్కడికి పోద్ది అంటే కడప అనుకుంటా. కడప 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 రూటే ఇది. కందుకూరు మీదుగా పామూరు అటుకుండా వెళ్ళిద్ది హైవే రోడ్డు. రోడ్డు చూశారు ఎంత బాగుందో, కొత్త రోడ్డు. ఎక్కడ పట్టినా రోడ్లు మటుకు బాగున్నాయండి. రోడ్లు ఎటు పోవటానికైనా జర్నీ మీద జర్నీ చేయడానికి రోడ్లు అయితే చాలా బాగుండి. ఇప్పుడు ఎటు పోవటానికి కూడా అభివృద్ధి అంటే రోడ్లే అనుకుంటా. రోడ్లు, విద్యుత్తు, వాటర్ సౌకర్యం, ఈ మౌలిక వసతులు కల్పించడమే కదా అభివృద్ధి అంటే. రవాణా బాగుంటే అన్నీ బాగుంటాయి అనేది అందరూ అనుకునేది. అది కూడా నిజమే వాస్తవంగా చెప్పాలంటే. ఇది ఈ రోడ్డు బాగా వేశారు. కందుకూరు నుంచి ఇటు పామూరు పోయే రూట్ అయితే మటు సూపర్. మేమైతే కందుకూరు నుంచి మా ఊరికి రావడానికి డబల్ రోడ్డు అండి. డబల్ రోడ్డు ఉంది అది. కొంత దూరం బాగుండదు, తర్వాత అంతా బాగానే ఉంటుంది. ఒక 10 కందుకూరు దాటిన 10 కిలోమీటర్ల కాంచి రోడ్డు బాగుంటుంది మాకు కూడా. ఇది కందుకూరు వైపు మధ్యలో ఇవన్నీ ఈ ఊర్లు అన్నమాట, చిన్న చిన్న ఊర్లు ఉన్నాయి. కానీ ఇక్కడ పొలాలు ఇంకా పండిస్తున్నారు చూడండి, హైవే రోడ్ అయినా కానీ. ఇది గ్రేట్. ఈ సింగరాయకొండ కందుకూరు మధ్యలో ఎంత 12 కిలోమీటర్ల దూరమే. ఇక్కడ ఇంకా పొలాలు పండిస్తున్నారంటే ఆ మెయిన్ రోడ్డు మీద ఇంకా అమ్ముకోకుండా ఇక్కడ కొంతవరకు ధర్మం ఉన్నట్టు అనిపిస్తుంది. ఇది తోటలు చూడండి, సపోటా తోట ఇది. ఎందుకంటే మా ప్రాంతంలో కనుక రోడ్డు ఎట్టుంటే దారికి వెంచర్లు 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 వెంచర్లు. మా ఊరికి 10 కిలోమీటర్ల దూరం వేసారు వెంచర్లు. అటుపక్క సింగరాయకొండ పట్టణం, ఇటు పక్క కందుకూరు పెద్ద పట్టణం, ఈ రెండు పట్టణాల మధ్యలో ఈ 12 కిలోమీటర్ల దూరం హైవే రోడ్డు అయినా కానీ వాళ్ళు ప్లాట్లు వెంచర్లు వేయలేదంటే నిజంగా గ్రేట్. ఎవరో ఒకరు ఒక సాట వేసింది ఒక వెంచర్ అంతే, అంతేగాని మిగతా అందరూ వేయలేదు. మా ఊర్లో అయితే వరుస పెట్టేసేది. గంగమ్మ తిరణాలండు, గంగదేవాలయం అంటారు కదా, గంగమ్మ తిరణాలు జరిగింది ముందు రోజు. మేము రెండో రోజు పొంగల్ రోజు వచ్చాము. ఇక్కడ మనకు ఒక సబ్స్క్రైబర్ ఉన్నారు అంకయ్య అని, వారు సార్ పొంగల్కి రాండి అన్నారు. పొంగల్కి వారు అన్న మాట ఏమో కానీ పొంగల్ టయానికి మేము ఆ తిరణాల మీదుగా వచ్చాము చూసుకుంటా. ముందు రోజు రాత్రి తిరణాలు జరిగింది చూశారు కదా. ఇక్కడ గంగమ్మ తిరణాలంటే బాగా చాలా బాగా చేస్తారు. ప్రభలు బాగా కట్టారంట, 12 ప్రభలు ఏమో కట్టారంట. అయితే నేను ఎప్పుడు వెళ్ళలేదు. పైన కొండ మీద పంచలింగాల కొండని శివాలయం ఉంటుంది పైన కొండ మీద అటుపక్క. ఇది గంగమ్మ తిరణాల, చాలా బాగా చేశారంట. చూడండి చెరుకు గడలు ఇవన్నీ. తిరణాలంటేనే పెద్ద సందడి కదా. ముందు రోజు మా ఊర్లో ఏందో హడావుడి ఉండి అన్నీ నల్లకార్లు ఎక్కడెక్కడి నుంచి వచ్చినాయి. ఏందనుకుంటే కథ ఇది తిరణాల. నేను అసలు ఈ తిరణాల సంగతి ఇవన్నీ కూడా మనకి ఏడ గుర్తుంటుందండి. మన బాధలేందో మన కష్టాలేందో ఇయే కానీ ఈ తిరణాల ఎక్కడ ఏ తిరణాలు జరుగుతుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎప్పుడు ఏ పండుగలని అన్నీ మర్చిపోయాము. అక్కడ పక్కన ఆంజనేయ స్వామి విగ్రహం చూడండి ఎంత బాగా కట్టారో, పెద్ద విగ్రహం కట్టారు గంగదేవాలయం కాడ. వెంగళాపురం దగ్గర గంగదేవాలయం అంటారు, అలవలపాడు దాటిన తర్వాత వస్తుంది మాకు సింగరాయకొండ కందుకూరు పోయే రూట్లో.
ఇక్కడ అన్ని సత్రాలు కూడా బాగా పెద్ద పెద్దవి కట్టారు. గవర్నమెంట్ ప్లేస్ బాగున్నట్టుంది, అందరు సత్రాలు కడుతున్నారు ఇక్కడ. మొత్తానికైతే మా ప్రాంతం అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ నుంచి ఇంకా మా ఏరియాలకు, మా నియోజకవర్గంలోకి, అక్కడ గంగదేవాలయం కానించి, మా నియోజకవర్గం గంగదేవాలయం కానించి అడుగు పెడుతున్నాం చూడండి. ఇంకా ఇది ఇంకా మా ఊరు దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం మేము. ఎక్స్ప్రెస్ హైవే, అదే ఆ కట్టబోసింది ఎక్స్ప్రెస్ హైవే మా ఊరి మీదకి పోయింది అనమాట. నేను ఎప్పుడు పోతుంటా కదా ఆ రూట్ని కలగట్ల రూటు, ఇప్పుడు ఈ రూట్ అనమాట. కందుకూరు రోడ్లో కూడా ఎక్స్ప్రెస్ హైవే వచ్చేసింది. ఇక్కడ రైల్వే లైన్ కూడా వచ్చేసింది చూడండి. ఇది రైల్వే లైన్కి కావాల్సిన సామగ్రి అంతా తోలి పెట్టారు మా ఊరి దగ్గరలో. ఇది రైల్వే లైన్ అనమాట. ఆ పక్కన బ్రిడ్జి కడుతున్నారు రోడ్డుకి కిందగా. మన ఈ బస్సులు వెళ్తుంటే పైన రైల్వే లైన్ వెళ్ళింది. ఇక్కడ బ్రిడ్జి కూడా కడుతున్నారు చూడండి, పేరంగూడ కొత్తపల్లి దగ్గర. ఇదిగో లైన్ అక్కడ దాకా వచ్చింది రైల్వే లైన్. ఇంకా బ్రిడ్జి కడుతున్నారు. బ్రిడ్జి కలిపి కట్టేస్తే ఇంకా మనకి లైన్ క్లియర్ అయిపోయింది. ఈ సంవత్సరం ఆఖరికల్లా మా ఊరికి రైలు కోత పెట్టిద్దాన్ని అంటున్నారు. పెట్టేటట్టే ఉంది. అటు పక్క స్టేషన్ కూడా పూర్తి అయింది. ఇదిగో ఈ మధ్యలో కొంచెం ఆగిందనమాట. ఈ బ్రిడ్జి ఒకటి పూర్తి అయిపోతే అవతలకి లైన్ వేసి ఉండాలి. ఇంకా ఈ మా స్టేషన్ కాడికి లైన్ వేయడం పెద్ద కష్టమేం కాదు. ఇక్కడ నుంచి 3 కిలోమీటర్లు, 2 కిలోమీటర్లు ఎంత ఉంటుంది స్టేషన్ కాడికి అంతే. 2 కాదు 3 కిలోమీటర్లు ఉంటుంది, 3. ఇది రైల్వే లైన్ కట్ట వర్క్ జరుగుతుంది చూశారు కదా రైల్వే లైను. మా ఊరికి తొందరలో రైలు అయితే కోత పెట్టింది. ఇంకా మా టౌన్కి ఎంటర్ అయిపోయాము. ఆ కట్ట కాంచి ఇంకా టౌన్ లెక్క వచ్చేస్తుంది. ఇది ఇంకా మా టౌన్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇలా ఉంటుంది మా ప్రాంతం అంతా కూడా. అటు పక్క చూస్తే అంతా గ్రానైట్ క్వారీలు. ఈ మనకి రైల్వే రూట్కి ఇటు పక్క చూస్తే గ్రానైట్. ఇది మా జర్నీ ఇలా సాగిందండి. మొత్తానికి మా ఊరైతే వచ్చేసాం, కనిగిరికి ఎంటర్ అయిపోయాము. మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.